శ్రీ అస్ట్రాలజీ. ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే సోమవారం. ఈ సోమవారం ప్రత్యేకంగా ఉంటుంది. చంద్రుడు మూడవ రాశిలోకి తన పూర్వాషాఢ నక్షత్రంలో ఉండడం వల్ల శుక్ర నక్షత్రం అని చెప్పబడుతుంది. ఈరోజు సంతోషం, ఆనందం, అలాగే మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయం వైపే ప్రయాణం చేస్తుంది. చాలా ప్రత్యేకమైన విషయాల్లో కుటుంబాలలో కొంచెం జాగ్రత్త అవసరం ఉంటుంది. వాగ్దాటి వరంతో ఎదుటి వాళ్ళ విషయాల్లో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాగ్దాన స్థానంలో మూడు గ్రహాల కలయిక ఉండడం వల్ల ప్రత్యేకంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. శుక్రుడు నక్షత్రం ఉన్నప్పుడు శుక్రుడు జన్మరాశిలోనే ఉండడం వల్ల ఈరోజు చాలామంది కలల్లో కన్నా విషయాలన్నీ కూడా నిజమవుతాయి. చాలా విజయాలు వీళ్లకు సొంతమవుతాయి. సొంతంగా వీళ్ళు కోరిక ద్వారా వీరు వాహనాలు కొనుక్కోవడం కానీ, దుస్తువులపైన కానీ, వాళ్ళ ఇంటికి అలంకరించే వస్తువులు కొనుక్కోవడానికి ఎక్కువగా మొక్కు చూపించడానికి అవకాశం ఉంటుంది. ఖరీదైన వస్తువులైనా వెనుకాడకుండా తీసుకోవడం అనేది ఈరోజు జరుగుతుంది. ఈరోజు శుభవార్త, మనసుకు ప్రత్యేకమైన ప్రేమతో కలిగిన విషయాల ద్వారా మీకు శుభవార్త అందుతుంది. దాంతో ఎటువంటి సందేహం లేదు. ఆనందంతో ఉండే రోజుగా ఉండే రోజుల్లో చాలా తక్కువగా ఉంటుంది. ఈరోజు ఆనందకరంగా ఉంటారు. అందువల్ల ఎక్కువగా ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయడం, హిందూ వినోద కార్యక్రమాలకు వెళ్ళడం అనేది ప్రత్యేకంగా ఉంటుంది. తరువాత మన భవిష్యత్తు గురించి ప్రత్యేకంగా మనం ఈరోజు ప్రణాళిక సిద్ధం చేసుకున్న ప్రతి విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన పరిచయాలు అంటే పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడుతుంది. అది బలం బలంగా కూడా ఉండబోతుంది. రాబోయే రోజుల్లో అది మీకు ఉపయోగకరంగా ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. అందువల్ల ప్రతిరోజు నక్షత్రము, కలయికలు, గ్రహాలు, దాని సంపూర్ణ బలాన్ని తులారాశి వారికి సంపూర్ణంగా వివరించబడుతుంది. ఈరోజు ప్రత్యేకంగా మీరు ఆనందించడానికి ప్రత్యేకమైన నూతన గృహానికి సంబంధించిన విషయాల్లో చురుకుదనంగా ప్రయత్నం మీకు ఫలిస్తుంది. అలాగే విద్య విషయాల్లో పిల్లలు చదువు, విద్య అలంకరణ విషయాల్లో అంటే వాళ్ళు విదేశీయాలకు వెళ్ళి చదువుకోవాలని ఆశయంతో ఎన్నో రోజులుగా ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త అందుతుంది ప్రత్యేకంగా. అలాగే విదేశీయంలో ఉన్న పిల్లలకు కూడా జాబ్ పరమైన విషయాల్లో వాళ్ళు కలిసి వచ్చిన రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. అలాగే ఉద్యోగస్తులు చాలామంది తనకున్న ఉద్యోగంలో నుండి మరొక ఉద్యోగానికి మార్పు కలగాలి అని అనుకున్న వారికి ఖచ్చితంగా మార్పు కలగచ్చు. అలాగే వాళ్ళకి సంతోషమైన ఒక ప్యాకేజ్ అనేది డబ్బు పరమైన విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది. ఈరోజు ప్రత్యేకమైన విషయం ఏమిటంటే తులారాశికి అదృష్ట దినంగా చెప్పుకోవాలి. అలాగే ఆర్థికంగా మానసికంగా కొంచెం మంది చిత్తా నక్షత్రం కానీ, స్వాతి నక్షత్రం కానీ, విశాఖ నక్షత్రం ఈ తొమ్మిది పాదాలలో ఉండే ఈ ఐదు పాదాలకు సంబంధించిన వారికి కొద్దిగా కష్టాలు, సుఖాలు, మానసిక ఒత్తిళ్ళు అధికంగా ఉంటుంది. రుణ బాధలు, మానసిక ఒత్తిళ్ళు, ఆరోగ్య విషయంలో కొంచెం కలతలు అలాగ ఉన్న వారికి ఖచ్చితంగా మార్పు కనబడుతుంది ఈరోజు. అలాగే వివాహం అయ్యి కొద్దిగా భార్యాభర్తలతో మనస్పర్ధలతో దూరం అవుతున్న వారికి ఈరోజు పరిష్కారాన్ని ఎంచుకోవచ్చు. పెద్ద మనుషుల ద్వారా వాళ్ళ జీవితాలనే మార్చడానికి ఒక్క వాగ్దాటి వరం ద్వారా, అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళకి సలహాలు ఇవ్వడం వల్ల మార్పు కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా తులారాశి వారికి సంతాన ప్రాప్తి స్థానంలో యొక్క రాహు స్థానం ఉండడం వల్ల చాలామందికి గర్భధారణ అంటే వాళ్ళకి వివాహమైనా కూడా సంతాన ప్రాప్తి గురించి ఎదురు చూస్తున్న వారికి శుభవార్త కలుగుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చే ప్రతి ఒక్కరికి కూడా సంతోష శుభవార్త అందుకుంటారు. ఎందుకంటే సంతానానికి సంబంధించిన నక్షత్రాధిపతి యొక్క బలం ఈరోజు సంపూర్ణంగా ఉంటుంది. మీరు ఏ రంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు, సిరి సంపదలు పెరుగుతాయి, శుభ భవిష్యత్తు లభిస్తుంది. ఈరోజు అనేక రంగంలో గొప్ప శుభ ఫలితాన్ని అందుకుంటారు. పెద్దలతో మంచి పరిచయాలు ఏర్పడుకు ఏర్పరచుకుంటారు. మీ సేవలో నలుగురికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీరు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక సమాచారం ఊరటను కలిగిస్తాయి. ఈరోజు ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. అందువల్ల ఎప్పుడైనా శుభ నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నప్పుడు శుభ శాతం బలంగా ఇస్తారనేది బలంగా ఉంటుంది. ఈరోజు మీకు దైవారాధన పూజల్లో శివాలయానికి వెళ్ళి శివ ఆరాధన చేసుకొని సంకటహార చవితి ఈరోజు బలంగా ఉంటుంది. వినాయక స్వామి దైవ దర్శనం కూడా చేసుకోవడం వల్ల మన కష్టాలు సంపూర్ణంగా వదిలి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకంగా రుణ బాధలు ఉన్నవారు, ఆరోగ్యంగా ఇబ్బందులు కలిగించే ఇబ్బంది కలిగిస్తున్న కొన్ని విషయాలకి పరిష్కార మార్గం ఈ సంకటహర చవితి స్వామివారిని దైవ దర్శనం చేసుకోవడం మంచిది. ప్రత్యేకంగా తులారాశి వారికి పదవ స్థానంలో గురు చాలా శుభకరంగా ఉంది. ద్వితీయ స్థానంలో తృతీయ గ్రహాధిపతి యొక్క బలం సంపూర్ణంగా ఉంది. కానీ ఇక్కడ శని కానీ శని భగవానుడు ఆరవ రాశిలో నుండి పన్నెండవ రాశిలో చూడడం వల్ల అనేక ధన నష్టం జరిగిపోతూ ఉంటుంది. అంటే ఆర్థికంగా మనకు రావాల్సింది మనకు వస్తున్న అరవై వేలు కన్నా కూడా డెబ్బై ఐదు వేలు ఖర్చు అయిపోవడం జరగడం వల్ల మీరు ఫైనాన్షియల్గా చాలా సమస్య ఉంటుంది. అందువల్ల ప్రత్యేకంగా దృష్టి సారించాలి. తక్కువ శాతం డబ్బులను ఖర్చు పెట్టి పొదుపు చేయడానికి ప్రయత్నించండి. రాబడి వస్తున్న వారికి అయితే అధికంగా వస్తుంది. తులారాశి వారికి ధన సంపాదన కొద్దిమందికి ఇబ్బందులు కలిగి గడిస్తుంది. దాన్ని అధిగమించాలండి, జాగ్రత్త. ఈరోజు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాలన్నా లేదా మీరు సొంత నిర్ణయం ద్వారా ఏదైనా పొదుపు చేసుకోవాలన్నా మంచి రోజు. ఈరోజు మీరు వెళ్ళి ఆ పొదుపు చేసుకోవడం వల్ల రేపటికి మీకు ఉపయోగకరమైన విషయాల్లో మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అదృష్టాన్ని ఇచ్చే ఇచ్చే మొదలుపెట్టిన పనుల్లో ఊహించ ఫలితాలు అందుకుంటారు. భవిష్యత్తు గురించి ఈరోజు కీలక నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీ కుటుంబపరమైన విషయాల్లో అందరికీ ఆనందాన్ని నింపుతారని విషయాలు తెలుసు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీకు ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచి మీ బద్ద బుద్ధి బలముతో ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కోగలుగుతారు. చేపట్టే పనులు పట్టుదలతో ప్రాణబల ప్రణాళికబద్ధంగా పూర్తి చేయాలని మీ మనసు చాలా బలంగా ఉంటుందనేది కూడా ఉంటుంది. అలాగే ఒక స్థాన చలనం అనేది కూడా ఒక చోట నుండి మళ్ళీ ఇంకొక చోటు కూడా ఇంటి నిర్మాణం విషయాలు, ఇంటికి సంబంధించిన విషయాల్లో మార్పు చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేకంగా ఈరోజు మీకు మనసు రీతిగా కొంచెం ఏదో పాత జ్ఞాపకాల ద్వారా అనుభవాలని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మీరు పొట్టి కడుపు కానీ కాళ్ళు పాదాలతో నొప్పులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ప్రత్యేకంగా తులారాశికి దైవారాధన పూజల ద్వారా అదృష్టం ద్వారా ముందుకు వెళ్ళండి. ఎక్కడైనా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు కలిగినా దాన్ని చాలా జాగ్రత్తగా అధిగమించండి. ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. విద్యలో అనుకూలంగా ముందుకు వెళ్దాం. ఉద్యోగంలో చేరి సంతోషాన్ని అవలంబిస్తాం. వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరుస్తూ ముందుకు వెళ్తాం. పాత బకాయిలని మనం తీర్చగలగాలి. ధన సంపాదన వృద్ధి చెందాలి. ఇది భవిష్యత్.